Tollywood star hero Janasena అధినేత pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించిన విషయం మనకందరికీ తెలిసిందే. మే 13వ తేదీన ముగిసిన ఆంధ్ర ఎన్నికల్లో ఆయన పార్టీ 21 సీట్లు పోటీ చేసిన విషయం తెలిసిందే. మరోవైపు pawan kalyan గారు ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రధాన పార్టీలన్నీ మాదే గెలుపు మాదే గెలుపు అని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఇకపోతే pawan kalyan గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయడమే. ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 83% ఓటింగ్ జరిగింది. 2019 సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఇది ఎక్కువని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపు గురించి మరోవైపు సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా నిర్మాత అల్లు అరవింద్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ pawan kalyan ఒక చరిత్రని సృష్టించబోతున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో గెలుపును ఆపలేరు ఎవరు. ఈసారి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పవన్ గళం గట్టిగా ఉంటుంది అంటున్నారట అల్లు అరవింద్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే పిఠాపురం నుంచి జనసేనాని గురించి మరో హాట్ టాపిక్ చల్చల్ చేస్తోంది. అదేంటంటే గత ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయిన pawan kalyan ఈసారి పిఠాపురం నుంచి బరిలోకి దిగిన విషయం తెలిసిందే. ఈసారి ఎలాగైనా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టడానికి జనసేనని చేయని ప్రయత్నం లేని విషయం మనకందరికీ తెలిసిందే.